వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూడండి, అది మెయిన్ రోడ్డు. అక్కడ నుండి ఇక్కడ పెగ్ మార్క్స్ ఉన్నాయా, ఇక్కడ వరకు ఇది టోటల్ గా మనకి పార్కింగ్ ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో ఇందులో ఇది టోటల్ గా ఎనిమిది వందల డెబ్బై గజాలు అని చెప్పాము. క్రాస్లు ఇవన్నీ తీసేగా ఎనిమిది వందల ఇరవై నాలుగు గజాలు ఉంది. ఇందులో ఆల్రెడీ ఏడు వందల గజాలు సోల్డ్ అవుట్, సేల్ చేసినవన్నీ మన కమ్యూనిటీలో పెట్టాను చూడొచ్చు. ఇంకా నూట ఇరవై నాలుగు గజాలు ఉంది. సో ఇవి ఇప్పుడు రిజిస్ట్రేషన్లు చేయాలి కాబట్టి మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఈ రోజు ఇప్పుడు మనం ఇది మొత్తం మళ్ళీ కొలి కొలిపించి ఎవరెవరు ఎన్ని గజాలు తీసుకున్నారో అవన్నీ కూడా పెగ్ మార్క్స్ వేసి రిజిస్ట్రేషన్స్ కి రెడీ అవుతున్నాము. సో నూట ఇరవై నాలుగు గజాలు ఉంది. అండ్ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ నూట ఇరవై నాలుగు గజాలు మాత్రమే ఉంది. మీరు ఇప్పటికిప్పుడు ఇమీడియట్ గా ఇక్కడ షాప్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ కైనా బాగుంటుంది. ఈ వెహికల్స్ పాస్ అవుతున్న అక్కడ చూడండి, సిద్ధార్థ నగరం కనిపిస్తుంది కదా, అది ఉడా లేఅవుట్ అండి. ఆ రోడ్డు కానుకో ఈ సైట్ దాటగానే ఆ లేఅవుట్ వస్తుంది. అందులో కూడా రేట్లు ఎంక్వైరీ చేసుకోండి. ఇదైతే మనం ఒక ప్రైస్ చెప్పాము పదిహేను వేలు, నెగోషియేషన్ చేసి ఇప్పించాము ఆల్రెడీ. సో ఇందులో ప్రజెంట్ నూట ఇరవై నాలుగు గజాలు ఉంది. ఇది ఆల్రెడీ ఫీల్డ్ వర్క్ చేసామండి. ఫీల్డ్ వర్క్ చేసామంటే అర్థం ఏంటి అని అంటే లోకల్లో రేట్లతో పాటుగా ఇక్కడ పెడితే ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎలా ఉంటది, రేపు పొద్దున బాగుంటుందా లేదా, అప్రిషియేషన్ వస్తుందా లేదా, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాము. నెక్స్ట్ ఇవైనా ప్రాబిషన్లో ఉన్నాయా, క్లియర్ డాక్యుమెంటే కాదు, ఇవన్నీ చేస్తాం అనమాట. సో నూట ఇరవై నాలుగు గజాలు ఉంది, ముప్పై ఒకటి ఇంటూ ముప్పై ఆరు మెజర్మెంట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.